ఇప్పటికే ఫడ్నవీస్ మీద ఫ్లెక్సీలే పెట్టేశారట. అంటే భారతీయ జనతా పార్టీ మ్యాజిక్ ఫిగర్కి దగ్గరగా లేకపోవడం వల్ల ఎక్కడైనా వంగాల్సి వస్తుందా, తగ్గాల్సి వస్తుందా?
ఏముండదు అక్కడ, వీళ్ళు కూడా అంతేం చెయ్యరు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇక ఆ తర్వాత పెంట ఉంటుంది. ఎవరు ఏ ఒక ముగ్గురులో ఎవడు సీఎం అయినా ఆ తర్వాత మధ్య మధ్యలో వీళ్ళ రచ్చ ఉంటుంటుంది.
హ్మ్. లేదంటే అక్కడ కూడా ఏమైనా షేరింగ్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అనుభవించినోడు.
హ్మ్. అక్కడ కూడా ఏమైనా షేరింగ్లు ఉంటాయి లేదంటే.
ఏం షేరింగ్ ఇస్తారు?
హ్మ్.
షేరింగ్లతో పెట్టదు బీజేపీ.
షిండేకి 2 సంవత్సరాలు, ఫడ్నవీస్కి 3 సంవత్సరాలు అయి ఉండదా?
బీజేపీ అట్లా పెట్టదు నాకు తెలిసి, పెట్టదు అట్లాగే. ఇప్పుడు ఈవెన్ ఆ లెక్కనైతే కనుక బీహార్లో పెట్టుకోవచ్చు కదా, అట్లా పెట్టదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఆ ధోరణి ఉండదు బీజేపీ.
హ్మ్. హ్మ్.
అయితే గీతే షిండేని ముందు పెట్టాలనుకుంటే చేయాలి, లేదా షిండే పార్టీని బీజేపీలు విలీనం చేసేసి సీఎంగా పెట్టాలి.
జమిలీ మీద ఇప్పుడు నిర్ణయం ఎలా ఉండే అవకాశం ఉంది? ఒకటి గెలుపు, ఒకటి ఓటమి.
కొంత అవకాశం లేదు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఇది దీని తర్వాత బీహార్, ఈ రెండు గెలిచేసింది అనుకోండి.
హ్మ్.
ఇప్పుడు ఇది గెలిచేసింది కాబట్టి జమిలికి 50% ఛాన్స్ పోయినట్టు.
హుహు. హ్మ్.
బీహారు మహారాష్ట్రలో కనుక బీజేపీ ఓడితే ఉత్తరప్రదేశ్ ఎలక్షన్స్తో పాటు జమిలి అనేటటువంటిది నడిచేది.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ గెలిచేసింది, అందులో 2/3 మెజారిటీ, బంపర్ మెజారిటీ.
హ్మ్. హ్మ్.
రేపు బీహార్కి కూడా అట్లాగే పరిస్థితి రావచ్చు.
హ్మ్.
ఎన్డీఏ కూటమికి అంత ఇదేం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ కూడా వాడు ఉన్నాడు కదా, లాలూ ప్రసాద్ కొడుకుతో పెంటగా ఉంది అక్కడ.
హ్మ్. అవును. హ్మ్.
అలాంటి సందర్భంలో అక్కడ గెలిచేసింది అనుకోండి, ఇక గొడవ లేదు, ఉత్తరప్రదేశ్కి ధైర్యంగా పోతారు.
హ్మ్. అదే కదా!
అందులో ఉత్తరప్రదేశ్లో ఇప్పుడు బై ఎలక్షన్స్లో 9-9 గెలిచింది కాబట్టి ఉత్తరప్రదేశ్లో పోతుందనుకున్నప్పుడు జమిలికి వెళ్ళాలి, గెలుస్తుందన్నప్పుడు ఇంకెందుకు వెళ్తారు?
హ్మ్. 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 జార్ఖండ్‌లో ఉనికి చాటుకోగలిగిందని అనుకోవాలా ఫైనల్‌గా బీజేపీ?
అంతే. అంటే ఇప్పుడు పాత ఉనికే అక్కడ ప్రయోగం ఫెయిల్ అయింది అనుకోవాలి.
హ్మ్. హ్మ్. మళ్ళీ ఇప్పుడు కొత్త ప్రయోగాలు ఆలోచించాలేమో. రైట్, చూద్దాం మొత్తానికి రెండు రాష్ట్రాల ఎన్నికలు.